నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక 2 మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీనపడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధగ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీళ్లు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే 2024 ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ వక్రించి కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ మాసంలో 1వ తేదీ నుంచి 25వ తేదీ వరకు వృషభంలో, తదుపరి మిథున రాశిలో సంచారం. సూర్యుడు ఆగస్టు 16వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. శుక్రుడు ఆగస్టు 1వ తేదీ నుంచి 25వ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో ఆగస్టు 5వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్తాం. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి 2024 ఆగస్టు మాసంలో యోగిస్తున్న గ్రహాలు ఏవి అని తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా లాభస్థానంలో ఉంటున్న రాహు, తర్వాత ఈ సూర్యుడు ఆగస్ట్ 16వ తేదీ వరకు తృతీయంలో, తదుపరి ఇక్కడ చతుర్థ స్థానంలో కూడా ఆయన యోగిస్తున్నాడు. ఎందుకంటే స్వక్షేత్రం చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో అర్ధాష్టమ సూర్య దోషం అయితే ఇక్కడ ఉండదండి. ఎందుకంటే స్వక్షేత్రం కాబట్టి సూర్యుడు పూర్తిగా యోగిస్తున్నాడు, శుక్రుడు కూడా యోగిస్తున్నాడు. అయితే బుధుడు వక్రించాడు. బుధుడు కాస్త మిశ్ర ఫలితాలను ఇస్తున్నారు. ఈ వృషభ రాశి వాళ్ళకి జన్మరాశిలో ఉంటున్న కుజ గురువుల తాలూకు ఎన్ని చిన్నపాటి డిస్టర్బెన్సెస్ ఇబ్బందులు వచ్చినప్పటికీ ఇక్కడ ముఖ్యంగా కుటుంబ పరంగా ఇబ్బందులు, కుటుంబ వ్యక్తులతో ఇబ్బందులు, తర్వాత ఇక్కడ ముఖ్యంగా తల్లికి సంబంధించిన తల్లికి ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా చిన్నపాటి ఇబ్బందులు, ఉద్యోగం లేదు అనే ఒక ఇబ్బంది, ఇంకా పెళ్ళి కావట్లేదు అనే ఇబ్బంది, ఇవన్నీ కూడా ఎన్ని రకాల డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కాస్త సూర్య బలము, శుక్ర బలము, రాహు బలం ఉన్నది కాబట్టి ఈ మాసంలో ఈ వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఖచ్చితంగా మానకుండా మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగం రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా దశమంలో శని వక్రించినప్పటికీ, దశమాధిపతి దశమ స్థానంలో శని వక్రించినప్పటికీ సూర్యుడు కూడా దశమాన్ని చూస్తున్నాడు. ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదృష్టం అనేది మిమ్మల్ని ఇక్కడ లక్ అనేది మిమ్మల్ని సేవ్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు.
అయితే ఇక్కడ ప్రేమికులు, స్త్రీ పురుషుల మధ్య ఉన్న ప్రేమత్వం అంటే ప్రేమికులు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మోసపోయే అవకాశాలు ఉంటాయి. వీటి వలన మీరు ఇబ్బందులు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. ఆగస్టు 26వ తేదీ తర్వాత మారబోతున్న ద్వితీయ స్థానంలో కుజ, ఇది కూడా చాలా ఇబ్బందిగా మారబోతుంది. శారీరకంగా కొద్దిగా అక్కడక్కడ గాయాలు కావచ్చు, చిన్నపాటి కిందకి పడడం లాంటిది, లేదా ఎక్సెస్ ఆఫ్ హీట్, లేదా సరిగ్గా భోజనం చేసుకోలేకపోవడము, వాటి వలన వచ్చే ఇబ్బందులు కావచ్చు. ఇలా కొద్దిగా శారీరకంగా అలసట ఏర్పడుతుంది. లేదా మనం మాట్లాడే ఒక విధానం వల్ల ఇబ్బందులు తెచ్చుకోవడం లాంటిది కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కుజుడు ద్వితీయ స్థానంలో వృషభ రాశి వృషభ లగ్నానికి యోగించడు. స్త్రీ పురుషుల మధ్య ఒక వ్యామోహం పెరిగే సూచనలు ఆగస్ట్ చివరి వాసం నుంచి అయ్యే ఆస్కారం ఉంటుంది. సో అలా వెళ్లకుండా కాస్త జాగ్రత్తగా ఉన్నట్టు కనుకైతే వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. కాస్త ఆర్థికంగా కూడా ఖర్చులు ఎక్కువగా చూపిస్తూ ఉంది. కుటుంబపరమైన ఇబ్బందులు చూపిస్తూ ఉంది. భార్యాభర్తల మధ్య కొన్ని అనానుకూలత చూపిస్తూ ఉంది. ఉద్యోగంలో స్వప్రయత్నంతో మీరు ముందుకు వస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలని అందుకుంటారు. సంతానం పట్ల కూడా కాస్త ఇబ్బంది చూపిస్తూ ఉంది ఈ యొక్క మాసంలో. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ఆదిత్య స్తోత్ర పారాయణం చేసుకోండి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. జన్మరాశిలో ఉంటున్న కుజ గురుల తాలూకా కందిపప్పు శనగలని నానబెట్టేసి రాత్రిపూట పొద్దున్నే మరుసటి రోజు ఉదయాన్నే ఇష్టదేవత ఆరాధన, మహాలక్ష్మి, విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం విన్న తర్వాత ఈ నానబెట్టిన శనగలు, కందిపప్పు బెల్లంతో కలిపి ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేసుకోండి. గుమ్మడికాయ దీపం పెట్టండి. ఖచ్చితంగా శుభ ఫలితాలని అందుకుంటారు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.